రైతు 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 నీ పాడుగాను నీ రాత, ఏమి రాత రాసినవయ్యే రైతులు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరువు కాటకాలు ఏర్పడతాయి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కరువుకు కేర్ ఆఫ్ అడ్రస్ అనేది నేను చరిత్రలో చూసా, చరిత్రలో విన్నా. ఎందుకంటే గతంలో బషీర్బాగ్ కాల్పులు మొన్నటికే, నాకు తెలిసి మొన్నటికే పూర్తయిపోయినాయి కొన్ని సంవత్సరాలు. దాంతోపాటుగా బషీర్బాగ్ కాల్పులు కేవలం విద్యుత్ కోసం అనేక సందర్భాలు, అనేక రోజులు, అనేక రకాలుగా ఉద్యమాలకు శ్రీకారం చుట్టిల్లు రైతులు. ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం బ్రహ్మాండం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదండి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో నిజానికి రియల్గా కేసీఆర్కు సెల్యూట్. రైతాంగానికి మొత్తం తెలంగాణలో ఉన్న 80 లక్షల మంది రైతులకు వాళ్ళ కాలుకు ముళ్ళు కూడా గుట్టనీయలే, కుచ్చనీయలే. అసలు చెప్తున్నా కదా, కాలుకు ముళ్ళు కూడా గుచ్చనీయలే, అంత అద్భుతంగా చూసిండు కంటి రెప్పతో. కానీ మన వాటాను అడగలేరు, మన వాటాకు సంబంధించి పూర్తి స్థాయిలో సాధించలేరు. ఈ ప్రభుత్వం ఢిల్లీకి వెళ్ళదు, ఇక్కడ ఈ కేబినెట్ ఢిల్లీకి వెళ్ళదు, ఇక్కడ పార్లమెంట్ సభ్యులు ఢిల్లీకి వెళ్ళరు, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటాను అడగరు. ఎన్ని మెట్రిక్ టన్నులు కావాలో తెలియదు, ఏ విధంగా ప్రజలకు సప్లై చేయాలో తెలియదు, ఒక ప్రణాళిక లేదు, ఒక రివ్యూ మీటింగ్ లేదు. దాంతోపాటు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అంటే అసలు మంత్రి మాట్లాడే విడ్డూరమైన మాటలను చూస్తూ ఉంటే డైపర్ వేసుకున్న పోరగానికి కూడా నవ్వత్తది, అట్లున్నాయి. ఈడ కనబడుతున్నారు ఏంది గోస, ఏమైపోతుందా నా తెలంగాణ, ఏం చేస్తున్నారా ఈ ప్రభుత్వాన్ని మనం ఏమందాం? అదే గోస, అదే యాతన. రైతన్నకు యూరియా తిప్పలు, దున్నపోతుతో రైతు వినూత్న నిరసన. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడి, పోలీసుల కాళ్ల మీద పడిన రైతులు. ఆ పిఏసిఎస్ కేంద్రానికి అధికారుల తాళం, వర్షంలో తడుస్తూ రైతుల అవస్థలు, సీఎం రాజీనామా చేయాలంటూ కూడా డిమాండ్. మీకు ఇది రణరంగం కనవల్లే కదా. ఏ కుదోత ఇగో ఇగో ఇక్కడ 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 ఒక్కసారి చూడు, మీకు ఎందుకంటే వాస్తవ దృశ్యాన్ని చూపెట్టే ప్రయత్నం చేస్తుంది YRTV అంటేనే అంత. దున్నపోతు, ఓ దున్నపోతు నువ్వైనా విను, ఎరువుల కోసం రైతు గోసపడుతున్న పట్టని రేవంత్ సర్కార్ తీరుపై బీఆర్ఎస్ వినూత్నమైన నిరసనకు దిగింది. శుక్రవారం వికారాబాద్ జిల్లా ధరూరు మండల కేంద్రంలో దున్నపోతును ముందు పెట్టుకుని రాస్తారోకో చేపట్టింది. దొరకని యూరియా చేను పీకేసిన రైతు, కాంగ్రెస్ నిర్లక్ష్యంపై రైతు ధర్మాగ్రహం, 15 రోజులుగా అందని ఎరువులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది వరంగల్ జిల్లాకు సంబంధించి నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన నెక్కొండకు సంబంధించిన గ్రామంలో యూరియా అందడం లేదని అక్కడి రైతు పత్తి చేనును పీకేసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఇది ఎవరి తప్పు? ప్రభుత్వం ప్రణాళిక లేకపోవడం, ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రజలకు ఏం అందించాలో కూడా అర్థం కాని పరిస్థితి కదా. ఈ విషయంలో ఎందుకు సమాధానం చెప్పలేకపోయింది? ఈ విషయంలో రైతులను ఇంకా ఎందుకు కూడా నట్టేట ముంచే ప్రయత్నం చేస్తున్నారు? రైతు సంఘాలు, రైతు హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజల హక్కుల సంఘాలు ఏడున్నాయి?
ఏ ఎలక తొర్రలున్నారు, ఏ చీమల పుట్టలున్నారు, ఏం పాము పుట్టలున్నారు. తాయిలాల కాశపడి రైతులను నట్టేట ముంచడం కాదు. రైతు అవస్థలో ఉన్నప్పుడు రోడ్ల మీదకి వచ్చిళ్ళు, నిలబడుర్రి, కలబడుర్రి, ప్రభుత్వాన్ని గద్దె దించుర్రి. అది లేదు మనకు. గదెందుకు, గట్లుంటే ఎట్లా, అమ్మో మళ్ళీ మా ముఖ్యమంత్రి ఊకుంటాడా అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడతాం. కనీసం దీనికి సంబంధించి చేయని పరిస్థితి కనబడతాం. దీంతో ఇంకొక విషయాన్ని కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేయాలి. ఏంటి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, మీ అందరికీ ఇంకొక ప్రధానమైన ఎపిసోడ్ కూడా తెర మీదకి వచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక సంచలనమైన వాస్తవమైన